Closed doors, I'm a fool for your love.
So welcome back to my channel friends. So ఈరోజు పొద్దున్న నుంచి ఎడిటింగ్తోనే అయిపోయిందండి వ్లాగ్ ఎడిటింగ్. నిన్న ఏమైందంటే నా ఫిల్మోరా సాఫ్ట్వేర్ ఉంది కదా, వాడు ఫ్రీ ట్రయల్ తర్వాత మళ్ళీ మనీ కట్ చేశాడు. నేను ఫ్రీ ట్రయల్ కాకముందే మనీ పే చేస్తాను. సో వాడు 2 సార్లు కట్ చేశారు. నా చిరాకు వచ్చి ఫ్రీ ఫిల్మోరా సాఫ్ట్వేర్ తీసి పడేశాను. సో దానివల్ల ఎడిటింగ్ సాఫ్ట్వేర్ ఎత్తుకోవడానికి సరిపోయింది. సో లాస్ట్కి ఏదో ఒకటి దొరికింది, దాంతో వ్లాగ్ ఎడిట్ చేశాను. సో పొద్దున్న నుంచి తలనొప్పి. సరే ఇంక పొద్దున్న నుంచి గ్రిల్ అయిపోయి ఉన్నాను కదా, సాయంత్రం కొంచెం ఫ్రెష్గా ఎక్కడికైనా వెళ్దామని లులు మాల్కి వచ్చాము. సో లులు మాల్లో non veg varieties, different different types of varieties దొరుకుతాయంటే అది చూద్దాము. అలానే ఏదన్నా తినేసి ఇంక సరదాగా ఇంటికి వెళ్ళిపోదాం. So different types of fishes ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇవి చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. పక్కనకి వెళ్ళి చూద్దాం, ఇంకా కూడా ఉన్నాయి. సో ఫిష్ లవర్స్ ఎవరైనా ఉంటే చాలా ఫీస్ట్ ఇక్కడ. నేను అంత పెద్ద ఫిష్ లవర్ని కాదు. ఇక్కడ ప్రాన్స్ కూడా ఉన్నాయి చూడండి. సో డిఫరెంట్ టైప్స్, నేను ఇన్ని టైప్స్ చూసాను ఇంతకు ముందు, కానీ ఒక మార్కెట్లో ఒక మాల్లో చూడటం ఇదే first time. So ready to cook కూడా ఉన్నాయండి ఇక్కడ డిఫరెంట్ టైప్స్ చూడండి. రెడీ టు కాదు లివర్ అట్లాంటివి. కింద బోటీ అనుకుంటా చూడండి. సో మటన్ కూడా ఇక్కడ దొరుకుతుందండి చూడండి. నీట్గా చాలా హైజీన్ ఉంది, కొనుక్కోవచ్చు ఏం భయం లేకుండా. సో నేను నిన్ననే చికెన్ తిన్నాను కదండి, మొన్న అలానే వేరే ఏదో నాన్ వెజ్ ఐటమ్ తిన్నాను. సో నేను ఇప్పుడు ఏం కొనుక్కోను. So ready to cook chicken కూడా ఇక్కడ ఉన్నాయండి. So different types of vegetables దొరుకుతున్నాయండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదంతా మొత్తం వెరైటీ ఆఫ్ వెజిటేబుల్స్. ముందుకెళ్ళి చూద్దాం. So different types of snacks కూడా దొరుకుతున్నాయండి. ఇవన్నీ ఉంటే కూర్చొని తినేయచ్చు. టీవీ ముందు కూర్చొని ఒకటి పట్టుకున్నా అంటే అది మొత్తం ఈజీ కంప్లీట్ చేయొచ్చు. డిఫరెంట్ టైప్ ఆఫ్ స్నాక్స్ కూడా ఉన్నాయి. సో కేక్ ఐటమ్స్ అంటే నాకు ఇష్టం. ఒక కేక్ తీసుకున్నాము, ఫ్రూట్ కేక్. సో different types of cakes కూడా దొరుకుతున్నాయి. సో ఈ వీడియో మొత్తం ఇల్లు మళ్ళీ చూడడానికి నేను తీసినట్టు ఉంటుందేమో అనిపించి భయానికి ఆపేస్తున్నాను. సో మిగిలింది తినుకుంటూ మాట్లాడుకుందాం. సో ఇక్కడ ఒక కేజీ ఉల్లిపాయలు 144 రూపీస్ ఫ్రెండ్స్. మా దగ్గర 5 KG ఉల్లిపాయలు 144 రూపీస్ ఫ్రెండ్స్.
5 kg. 5 kg.
మాకు ఇంటి దగ్గర 100 రూపీస్కి 5 కేజీ ఇస్తారు. సో మాల్ లాగానే అన్ని కాస్ట్లీగా ఉన్నాయి. సో యూట్యూబ్లో అందరూ చిన్న చిన్న ఎగ్స్ చూపిస్తాను చూడండి. అవి దేని ఎగ్స్ నాకు తెలియదు, కానీ నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను.
సో ఇవే అవి. సో ఇవి ట్రై చేసి చూసేంత ధైర్యం నేను చేయలేను, కానీ ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. ఇవి ఏం ఎగ్స్ మరి, ఇవి టేస్ట్ ఎలా ఉంటాయో. సో ఫ్రెండ్స్, ఇక్కడ పాప్సీ అని ఒక ICE CREAM స్టాల్ ఉంది. ఈ type of ice cream making బాగా క్లిక్ అయింది యూట్యూబ్ లో. సో నేను కూడా ఒకటి టేస్ట్ చేసి చూద్దాం అని చూస్తున్నాను. కిట్ క్యాట్ రోల్ ఒకటి చెప్పాను, చూద్దాం. సో రెండు బార్స్ చేస్తారు కిట్ క్యాట్వి. సో ప్రిపరేషన్ చూద్దాం ఎలా చేస్తారో. సో అదో మిల్క్ వేసి, కండెన్స్డ్ మిల్క్ వేసారు అనుకుంటా. కండెన్స్డ్ మిల్క్ అంటే మిల్క్ మేడ్ అండి. సో దాన్ని ఇప్పుడు మెల్లగా రోల్ చేస్తారు. సో అంతే అండి, కప్లో పెట్టి ఇచ్చేస్తారు, అయిపోయినట్టే. టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. ICE CREAM కదా, ICE CREAM లాగే ఉంటుంది, కొత్తగా డిఫరెన్స్ ఉండదు. సో మన రెడీ అయిపోయినట్టే. సో టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తానండి.
కిట్కాట్ ICE cream లాగానే కొంచెం కొత్తగా డిఫరెన్స్ ఏం లేదు. సో ఇది ఒక న్యూ ఎక్స్పీరియన్స్ అంతే. సో ఇది తినేసరికి నాకు చాలా హెవీ అయిపోయిందండి, మొహం మొత్తం పోయింది బాగా. చల్లగా ఉండేసరికి చాలా ఎక్కువ క్వాంటిటీ ఇచ్చాడు. సో ఇంకేం తినబుద్దా ఉండేది.
సో మాల్ నుంచి ఇంటికి వచ్చేసామండి. సో మీరు BIGG BOSS రివ్యూ కోసం కదా వెయిటింగ్, నెక్స్ట్ వచ్చేది అదే చూడండి.
అమ్మమ్మమ్మమ్మో! కామనర్స్ అనుకున్నామండి. ఐదుగురితోనే BIGG BOSS ఇంత రచ్చ రచ్చ అవుతే 15 మంది కామన్ పీపుల్ ఉంటే ఏంటండి BIGG BOSS పరిస్థితి? ఈ సెలబ్రిటీస్‌నే పిచ్చోళ్ళని చేసేస్తున్నారు. వాళ్ళ స్ట్రాటజీస్ ఏంటి? వాళ్ళ వాయిస్ వాయమ్మో! ఆ శ్రీజ వాయిసు, ఆ ప్రియా వాయిసు, అసలు ఏం ఆర్గ్యుమెంట్స్ దేనికి చేసుకుంటున్నారు? గుడ్డు గురించి వాళ్ళ మొత్తం డిస్కషన్ BIGG BOSS. అమ్మమ్మ! ఆ అమ్మాయి గుడ్డు తీసుకున్న అమ్మాయి, తిన్న అమ్మాయి బాగానే ప్రాపర్‌గా కూర్చుంది హ్యాపీగా సంజన. వీళ్ళందరూ కొట్టుకొని చస్తున్నారు. అది నిజంగా డ్రామానా? అసలు ఏంటది? అలా ఎవరన్నా అంటే ఆ టాస్క్‌లో ఆ అమ్మాయి తప్పు చేసింది. అయిపోయింది అక్కడితో. దానికి కొట్టుకునేదాకా వెళ్ళిపోతారు ఈ హరీష్ గారును, భరణి గారు. ఆ భరణి గారికి చెప్పిందంట ఆవిడ, తనూజకి చెప్పిందంట, మళ్ళీ ఎవరు నాకు చెప్పలేదు, నాకు చెప్పలేదు అనుకున్నారు. లాస్ట్‌కి చూస్తే నాకు చెప్పింది. అదేంటి 5 months old baby mother కదా, ఆమెకి ప్రోటీన్ అవసరం. అన్నీ అవసరమే, మరి రూల్స్ లేవా? మరి రూల్స్ అనేది ఎందుకు పెట్టారు BIGG BOSS? అమ్మాయి కావాలని చేస్తుందేమో కదా. సంజన గారు ఎంత కామ్గా, కంపోజ్డ్గా, చక్కగా నవ్వుకుంటూ సింపుల్గా అసలు ఏమి పట్టనట్టుగా ఎవరన్నా కొట్టుకొని సావండి అని సైలెంట్గా కూర్చొని ఉన్నారు ఆవిడ. అందరు కలిసి ఆ రామ్ మీద పడ్డారు, ఆ రామ్ రాథోడ్ మీద. ఆయన ఏంటో దాన్ని ఏమంటారబ్బా, సింపతి కార్డా కాదు, ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకొని యాక్ట్ చేస్తున్నాడని. ఆ పిల్లడికి ఏం తెలుసు అసలు ఈ అమ్మాయి అంత డ్రామా చేస్తుంది, ఆమె కావాలనే చేస్తుందేమో అనిపిస్తుంది. అందరికీ గొడవ పెట్టేసి సైలెంట్గా కూర్చొని లాస్ట్కు సారీ చెప్పేసింది. సారీ చెప్పి నా ఫ్యామిలీ వెనకాల రావద్దు, నా ఫ్యామిలీ తీయొద్దు అని అంటే ఈ ఫ్లోరా గారికి కోపం వచ్చేసింది. అంతే కదా మరి, ఆమెని ఫ్రీ బర్డ్ అన్నప్పుడు ఫ్రీ బర్డ్ అంటే తప్పేం కాదు, అంటే ఆమెకు జరిగిన సిచ్యుయేషన్స్కి తను పర్సనల్గా తీసుకుంది కాబట్టి ఫ్రీ బర్డ్ అంటే నాకెవరు లేరు, నాకు ఇలా జరిగింది అని మనం అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చిన్న విషయం మనం క్లోజ్గా ఉన్నప్పుడు ఎన్నన్నా అనుకోవచ్చు, మనకేం అనిపించదు. అది మన సిచ్యుయేషన్స్ అన్నీ మనకి తిరుగుతున్నప్పుడు ఏ చిన్న మాట అన్నా చాలా బాధేస్తుంది. పాపం ఆవిడ ఫీల్ అయ్యారు. ఇలా చిన్న చిన్న వాటికి మొత్తానికి 9 మంది నామినేట్ అయిపోయారు, ఎక్సెప్ట్ భరణి గారు. ఇటు సైడ్ అయితే వీళ్ళకి ఎంత తెలివి ఉండాలండి అసలు. ఈ వీళ్ళకి ఇప్పుడు ఇందులో ఇంత హరీష్ గారు అంత కన్నింగ్ ఉన్నారు, వెళ్ళి ఫస్ట్ సుత్తి ఆయనకి ఇచ్చారు. సుత్తి ఎవరికి లేదో వాళ్ళని ఎలిమినేట్ చేయమని చెప్పారు BIGG BOSS. సుత్తి లేకుండానేమో డీమన్ పవన్ నిన్ను ఈ అబ్బాయి పేరు ఏం పేరు, మనీష్కి పెట్టారు. హరీష్ గారికి ఇస్తారా అండి ఎవరన్నా అసలు? వీళ్ళ తెలివితేటలు అంత తగలడ్డాయి. హరీష్ గారికి ఇచ్చారు. కళ్యాణ్ చూడండి ఎంత కంపోజ్డ్గా ఆడుతున్నాడు. ఏ గొడవ అంటే ఆ పాయింట్ ఏదైనా ఉంటే మాట్లాడుతున్నాడు, లేకపోతే గుడ్డు గురించి గొడవకి ఎవడన్నా వెళ్తాడు అసలు, నాకు అర్థం కావట్లేదు. మొత్తానికి పవన్ని అటు ఇటు చేసి మనీష్ గారిని సేవ్ చేసి పవన్ గారిని నామినేషన్లో పెట్టేశారు. మొత్తానికి అందరూ నామినేషన్స్లో ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు అయి ఉంటారు? ఇప్పుడు ఓటింగ్స్ స్టార్ట్ అవుతాయి అనుకుంటాను. ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకుంటున్నారు? మీరు కామెంట్ చేయండి. నేను అనుకుంటున్నాను సంజన గారు అలా ఆడుతున్నారు కాబట్టి ఆవిడని ఉంచుతారు గ్యారంటీగా నేను అనుకుంటున్నా. లేదంటే ఆవిడే వెళ్తారు. 2 ఛాన్సెస్ ఉన్నాయి తనకి. అంటే తను ఒక, కానీ ఈ కామనర్స్ మాత్రం, ఈ ఐదుగురు మాత్రం భలే అన్ని ఎపిసోడ్స్ చూసి అన్ని సీజన్స్ చూసి రాటు తేలిపోయి ఉన్నారు. ఐదుగురు మాత్రం మాయమ్మ మామూలుగా లేరు. వీళ్ళ మిగతా ఈ సెలబ్రిటీస్ అంతా వేస్ట్ అండి వాళ్ళ ముందు. అంత తెలివిగా ఆడుతున్నారు బాబోయ్. వాళ్ళ నోరేంటి, వాళ్ళ వాయిస్ ఏంటి, వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ ఏంటి, వాళ్ళ తెలివితేటలు ఏంటి, వాళ్ళ ముందు ఎవరు తట్టుకోలేరండి. 15 మందిని పెట్టి తీయండి BIGG BOSS, డెఫినెట్గా హిట్ అయిపోయి సూపర్ హిట్ అవుతుంది. మీరు అన్నట్టు రణరంగమే అవుతుంది BIGG BOSS అయితే. మొత్తానికి ఇటందరు కలిసి తనుజని టార్గెట్ చేశారు. ఆవిడ పాపం అంత వంట చేసింది, అంత కష్టపడి చేసింది, చివరికి నాకు ఇది నచ్చలేదు, నాకు ఇది నచ్చలేదు అంటే ఒక 5-6గురికి డిఫరెంట్ టేస్ట్లు ఉంటే ఎట్లా చేస్తారు BIGG BOSS? నాకు వంట చేయమని అన్నారు, వంట చేసింది ఆ అమ్మాయి, ఆ అమ్మాయి ఏడుస్తుంది, అందరూ ఏడుస్తున్నారు. ఇప్పుడు 9 మంది నామినేట్ అయిపోయారు ఎక్సెప్ట్ భరణి గారు. ఇటు సైడ్ నుంచి డిమాన్ పవన్ అయ్యాడు. ఇప్పుడు ఎవరికి నామినేషన్స్ ఎక్కువ పడిపోయాయి, ఎవరికి ఓట్లు వస్తాయి అనేది మనం చూడాలి. ఇప్పుడు నెక్స్ట్ 2-3 డేస్ అంతా గేమ్స్ ఉంటాయి, దాన్ని బట్టి మనం డిసైడ్ చేసుకొని దాని గురించి డిస్కస్ చేసుకుందాం రేపు. Thank you so much అండి. ప్లీజ్ మా రివ్యూస్, మా ఛానల్, మా ఆశ్రయ పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఎండ్ వరకు చూడండి వీడియోని. 10 మినిట్స్ మీ లైఫ్లో 10 మినిట్స్ మా కోసం స్పెండ్ చేయండి అంతే. ఎండ్ వరకు చూడండి, మీరు కామెంట్ చేయండి. అప్పుడు ఎక్కడైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలంటే మేము చేసుకుంటామండి. Thank you so much అండి.